హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు కొత్త నిబంధనలతో మనకు అర్హుల లిస్టును అయితే విడుదల చేసిందండి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేయబోయే ముందు ఈ యొక్క అర్హుల లిస్టులో ఉన్నటువంటి పేర్లను బేస్ చేసుకుని మాత్రమే డబ్బులు అయితే అందరి ఖాతాల్లోకి పడతాయి. సో కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా, వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు డబ్బులు వస్తాయా రావా కూడా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు విడుదల చేసినటువంటి కొత్త నిబంధనలు ఏంటి, అలాగే ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ కాబోతుందో డేట్ కూడా అయితే నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క రైతు ఖాతాలోకి 20,000 రూపాయల డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. అయితే 20,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఈ యొక్క 14,000 రూపాయలు ప్లస్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మనకు 6,000 రూపాయలు టోటల్గా చూస్తే 20,000 రూపాయలు అయితే వస్తుంది. అందులో సొంత భూమి కలిగిన వారికి అలాగే కౌలు రైతులకు కూడా అయితే డబ్బులు వస్తుందన్నమాట. అయితే సొంత భూమి కలిగిన వారికి మాత్రం 20,000 రూపాయలు అయితే డబ్బులు వస్తాయి. కౌలు రైతులకు మాత్రం 14,000 మాత్రమే వస్తాయండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా Annadatha Sukhibhava పథకంలో భాగంగా ఇస్తున్నటువంటి 6,000 రూపాయలని మనకు కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఇస్తుంది. కౌలు రైతులకు ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా ఇస్తుంది కాబట్టి కేవలం 14,000 రూపాయలు మాత్రం కౌలు రైతులకు అయితే అందబోతున్నాయి. సో ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా కనుక కౌలు రైతులు ఉంటే మీరు మీ యొక్క సచివాలయంలోకి వెళ్ళేసి అక్కడ మీకు ఉన్నటువంటి విఆర్ఓ అయితే మీరు సంప్రదించి ఆయన దగ్గర మీరు కౌలు రైతు కార్డు CCRC card అయితే తీసుకోండి. సో ఆయన అయితే మీకు ఇస్తారన్నమాట. వెళ్ళే ముందు మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, పట్టాదారు పాస్బుక్, ఎవరైతే మీరు భూమి చేస్తున్నారో వాళ్ళ పట్టాదారు పాస్బుక్, వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు జెరాక్స్, ఇవి 4 డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళండి. మీకు ఆటోమేటిక్గా వాళ్ళు ఈ యొక్క సర్టిఫికేట్ అయితే ఇస్తారు. దాన్ని తీసుకొని డైరెక్ట్గా మీరు స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసినట్లు ఏపీ అధికారులు తెలిపారు. Annadatha Sukhibhava పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 45,64,005 మంది రైతులు అర్హత సాధించినట్లు తెలుస్తుంది. 44,30,149 రైతులు ఇంకా ఈకేవైసీ అయితే పూర్తి చేసుకుని ఉండగా 1,20,148 మంది రైతులు ఈకేవైసీ అయితే పెండింగ్లో ఉందన్నమాట.
సో మనకు చివరగా 2024 జనవరిలో 53.58 లక్షల మందికి సంబంధించినటువంటి ఈకేవైసీ పెండింగ్లు ఉన్నప్పుడు వాళ్ళు కంప్లీట్ చేశారు. అయితే ఇప్పుడు వచ్చేసి మనకు టోటల్గా ఈ కొత్తగా ఎవరైతే లబ్ధి పొందారో వారికి సంబంధించి ఈ యొక్క ఈకేవైసీ పెండింగ్ల కారణంగా టోటల్గా చూసుకున్నట్లయితే 1,20,148 మందికి సంబంధించి ఈకేవైసీ అయితే పెండింగ్లో ఉంది. అదేవిధంగా ప్రస్తుతం మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క భూ సర్వే కూడా అయితే మనకు చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉందన్నమాట. ఈ భూ సర్వే విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత గవర్నమెంట్లో మనకు భూ సర్వే అయితే చేశారు. ఈ భూ సర్వే ద్వారా ఎవరైతే రైతులు ఎంత భూమి అయితే ఉంటుందో ఆ భూమి అనేది కొంతమందికి తప్పులు వచ్చాయని, కొంతమందికి తక్కువ వచ్చిందనేసి రకరకాలుగా అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఫిర్యాదులు అయితే చేస్తున్నారన్నమాట. అందులో భాగంగానే ఈ యొక్క భూములకు సంబంధించి కొత్తగా చనిపోయిన వారి పేర్ల మీద డేటా అయితే ఉంది. ఎందుకనంటే ప్రస్తుతానికి కొత్త పాస్బుక్లు ఇచ్చారు కదా, ఈ యొక్క బుక్కులు వచ్చిన తర్వాత దీనికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు కొత్త పాస్బుక్లకు వీళ్ళు మరోసారి అయితే అప్లై చేసుకునే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళకి బదులుగా వీళ్ళు అప్లై చేసుకొని కొత్తగా తీసుకోవాలి. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే రెడీ చేసుకోవాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని. అలాగే దాంతోపాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో గతంలో మీకు Rythubharosa పథకం కింద డబ్బులు పడి ఉంటే ఇప్పుడు మళ్ళీ మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీకు గతంలో చేసుకోకపోతే మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ యొక్క ఈకేవైసీ బేస్ చేసుకొని అలాగే వెబ్ ల్యాండింగ్ బేస్ చేసుకుని మనకు డబ్బులు అయితే వస్తాయి. అయితే గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా ఒక ఆఫర్ అయితే ఇచ్చిందనమాట. ఎవరైతే ఇప్పటి వరకు పిఎం కిసాన్ సంబంధిత వెబ్సైట్కి సంబంధించి అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించి ఉంటారు కదా, అటువంటి రైతులు ఈ పిఎం కిసాన్ సంబంధిత యోజన పథకానికి అప్లై చేసుకున్నటువంటి రైతులందరూ కూడా ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే వారికి 19వ విడత డబ్బులు కనుక పడకుండా ఆగిపోయి ఉంటే వాళ్ళకి 19వ విడత డబ్బులతో పాటు మనకు ఈ నెలాఖరికంతా కూడా 20వ విడత డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పారు. అంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ నెలాఖరికి పిఎం కిసాన్ సంబంధిత యోజన పథకంలో భాగంగా 20వ విడత డబ్బులను 2,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. సో అప్పుడే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే వేయబోతున్నారు. సో కాబట్టి 4,000 రూపాయలు అయితే పిఎం కిసాన్ పథకం ద్వారా అయితే మీకు అందబోతున్నాయి. ఇక మనకు దీనికి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఏ రోజైతే మనకు జమ చేస్తారో అదే రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా 5,000 రూపాయలు అయితే జమ చేయబోతుందండి. సో ఈ యొక్క 5,000 రూపాయలు ప్లస్ ఒక 2,000 రూపాయలు 20వ విడత పిఎం కిసాన్, సో రెండు కలిపితే 7,000 రూపాయలు అయితే జమ అవుతుంది. మరో కొంతమందికి అదనంగా 2,000 రూపాయలు అయితే వస్తుందండి. ఎవరికైతే చెప్పాను కదా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కాకుండా ఆగిపోయి ఉన్నదో అటువంటి వారికి ఈ యొక్క 2,000 రూపాయలు అదనంగా బోనస్ అయితే వస్తుందన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క నెలలోనే 7,000 రూపాయలు అయితే మనకు అర్హత కలిగిన వారికి వస్తుంది. కొంతమందికి 9,000 రూపాయల వరకు అయితే వస్తుందన్నమాట. సో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను ఈ నెలాఖరులో ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అయితే దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి విషయం అని చెప్పేసి మనం క్లారిటీగా చూసుకుంటే ఫ్రెండ్స్ ఏం లేదండి, ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా అయితే మీరు ఆ లింక్ని అయితే మీరు క్లిక్ చేసుకోండి. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసుకొని మీరు ఓపెన్ అయితే చేయండి. ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీకు ఈ పేజ్ అయితే వస్తుందండి. సో ఇక్కడ మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. మొత్తం పైకి అయితే స్క్రోల్ చేసేయండి. సో పైకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇది మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అర్హులు చెక్ చేసుకునేందుకు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు మొత్తం పైకి స్క్రోల్ చేసుకుంటూ వచ్చేస్తే ఇక్కడ మీకు వచ్చేసి Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ కోసం చెక్ చేసుకునే ఒక లింక్ అయితే కనిపిస్తుంటుంది. దానిపైన అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే డైరెక్ట్గా మీకు ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లోకి ఇక్కడ మీరు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు చూడొచ్చు, ఇక్కడ ఎల్లో కలర్లో మీకు కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీకు వచ్చేసి చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాని ఇందులో ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నాకు తెలిసినటువంటి ఒక రైతు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇచ్చి నేను వెరిఫై చేసి చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆధార్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో తర్వాత వచ్చేసి నేను ఇక్కడ దీనికి సంబంధించినటువంటి క్యాప్చా అయితే ఇస్తున్నాను. సో క్యాప్చా కూడా ఇచ్చేసాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చూస్తే సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేశాను. ఇంకేం చేయలేదండి. సో జస్ట్ నేను ఆధార్ నెంబర్ ఇచ్చి నేను క్యాప్చా ఇచ్చి సెర్చ్ కొట్టాను. సో మనకు నెట్వర్క్ అనేది ఎంత స్పీడ్ ఉంటుందో సో దాన్ని బట్టి అయితే మనకు సర్వరు అన్నీ కూడా చూసుకుంటుంది. ఈ విధంగా వచ్చేస్తుందండి అప్డేట్ అనేది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మీకు సంబంధించినటువంటి ఇక్కడ మనకు రైతు నేమ్ అయితే వచ్చింది, వాళ్ళ ఫాదర్ నేము, డిస్టిక్, మండలం, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి విలేజ్ వచ్చింది. సో రికార్డ్స్ సంబంధించి రిమార్క్స్ దగ్గర మనకు వెరిఫైడ్ అయితే రావడం జరిగింది. సో వెరిఫై దగ్గర వచ్చిన తర్వాత ఇక్కడ మనకు స్టేటస్ దగ్గర MAO approved. So ఇదైతే మనకు ఉండాలన్నమాట. సో మీరు చెక్ చేసుకున్నప్పుడు కంపల్సరీ మీకు ఈ విధంగా కనుక లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో స్టేటస్ దగ్గర MAO approved అని ఉంది కదా, అక్కడ ఆ ప్లేస్లో మీకు స్టేటస్ దగ్గర రిమార్క్స్ దగ్గర కానీ ఏదన్నా మీకు తేడా కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ అయితే నోట్ చేయండి. నీకు మనకి ఎక్కువ టైం అయితే లేదన్నమాట. సో టైం అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ అయితే చేయండి, నేను మీకు పక్కాగా రిప్లై అయితే ఇస్తాను. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ విధంగా మీ యొక్క పేరు అర్హుల లిస్ట్లో ఉందో లేదో క్లారిటీగా చెక్ చేసుకుంటే ఇన్ కేసు ఒకవేళ లేకపోతే మీరు తిరిగి అప్లికేషన్ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మీ పేరు కనుక దాంట్లో ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా మీకు డబ్బులు అనేది మనకు మరో 4 రోజుల్లో డబ్బులు అయితే విడుదల చేస్తారు కదా, అప్పుడు డైరెక్ట్గా మీ ఖాతాలోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి.
ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.